ఇరవై మూడవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టైక్వాండో ఛాంపియన్షిప్ ప్రకాశం జిల్లా ఒంగోలులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోఆర్డినేటర్ యరిచెర్ల కోమల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ టైక్వాండో ఛాంపియన్షిప్ కు అంతర్జాతీయ డాన్ మారుతి ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఒంగోలు నగరానికి చెందిన అడ్వకేట్ మరియు టైక్వాండో డాన్ శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ టైక్వాండో ఛాంపియన్ కు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
టైక్వాండో స్థాపించి డెబ్బై సంవత్సరాలు అయింది. ఇది సెవెంటీ ఎయిత్ యానివర్సరీ, దీన్ని ప్లాటినం జూబ్లీ అంటారు దీన్ని. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నెక్స్ట్ ఇయర్కి మనము స్కూల్ గేమ్స్లోకి ఖేలో ఇండియాలోకి మనం ప్రాసెస్ చేస్తున్నాము. సెవెంటీ పర్సెంట్ మన పని అయిపోయింది. వర్క్ చేస్తున్నాం, దాదాపు మాట్లాడుకోవడం అయిపోయింది. సెవెంటీ పర్సెంట్ వర్క్ అయింది. కొంచెం మనకి కొంచెం రికార్డ్స్ ప్రొడ్యూస్ చేసినట్టయితే మనకి స్కూల్ గేమ్కి ఖేలో ఇండియాకి మనం మనకి జాయిన్ చేయాల్సిన పని అవుతుంది. ఈరోజు next year state level championship నెల్లూరులో జరుగుతానికి అందరూ మన ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ నిర్ణయించుకోవడం జరిగింది. దానికి.